అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆరోగ్యాన్ని కాపాడుతూ ఇంటి నుంచే ఆదాయం సంపాదించే ఒక అద్భుతమైన అవకాశం గురించి మీకు చెబుతాను. Online Fitness Instructor పని. ఈ పని ద్వారా మీరు మీ ఇంటి నుంచే జూమ్ లేదా గూగుల్ మీట్ ద్వారా క్లయింట్లకి యోగా, జుంబా లేదా ఫిట్నెస్ ట్రైనింగ్ అందించవచ్చు. ఈ పనికి టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మీరు ఉదయం లేదా సాయంత్రం మీ సౌకర్యం ప్రకారం క్లాసులు షెడ్యూల్ చేసుకోవచ్చు. సాధారణంగా రోజుకు 2 నుంచి 5 గంటల పని మాత్రమే ఉంటుంది. జీతం మీ క్లాసుల సంఖ్య మరియు క్లయింట్ల ఆధారంగా ₹15,000 నుండి ₹40,000 వరకు ఉండొచ్చు. మీకు ఇప్పటికే ఫిట్నెస్ లేదా యోగా ట్రైనింగ్లో అనుభవం ఉంటే ఇది మంచి అవకాశం. కానీ అనుభవం లేకపోయినా కొన్ని కంపెనీలు ఆన్లైన్ ట్రైనింగ్ కూడా అందిస్తాయి. మీ దగ్గర ఒక మంచి ఇంటర్నెట్ కనెక్షన్, ల్యాప్టాప్ లేదా మొబైల్ మరియు కెమెరా ఉంటే ఈ పని ప్రారంభించవచ్చు. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి అవసరమైన వివరాలు ఫిల్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ పనికి ఎటువంటి ఫీజులు చెల్లించవద్దు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 704. మరిన్ని నిజమైన Work from Home Jobs కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియో షేర్ చేయండి. వారికి కూడా ఈ అవకాశం ఉపయోగపడుతుంది.